అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో పుస్మిఠాయి వండుతున్నాను బెల్లం పాకంతో. దీంట్లో ఈ పిండిలో శనగపిండి లేదు, అదొకటి. ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో పూస మిఠాయి ఒత్తి అలా వండితే కనుక తొందరగా ఉడుకుతుంది. ఇలా మీరు కూడా వండి చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు నేను ఆ సాలతో 2 సాలలు పిండి తీసుకున్నాను. ఈ పిండిని జల్లించుకోవాలి. ఈ పిండి శనగపిండి వేయలేదని చెప్పా కదా, సగ్గుబియ్యం వేసి పట్టించాను బియ్యంలో. మొన్న పాలతాలికలు వీడియో చేశా కదా, కేజీ బియ్యంలో 100 గ్రాములు సగ్గుబియ్యం వేసి పట్టించాను. మొన్న పాలతాలికలు చేశాను కదా, మిగిలిన పిండితో ఇప్పుడు పుసమిఠాయి చేస్తున్నా. ఇప్పుడు ఈ పిండి 2 సార్లు తీసుకుని జల్లించా కదా, 2 స్పూన్లు ఎన్న పోసేసాను, ఇంకా బొంగు తేలుతాయని. అలా ఎన్న పోసేసి పిండిని బాగా కలపండి. కలిపినాక అప్పుడు నీళ్లు పోసుకుని పిండిని ఇలా కలుపుకోండి. పిండిని గట్టిగా కలపొద్దు, చక్కగా మెత్తగా కలుపుకోండి. పిండిని బాగా మద్దన చేసినట్టు కలిపితే చాలా మృదువుగా ఉంటుంది. చూడండి, పిండి అలా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకుని చక్కగా పక్కన పెట్టుకోండి. అది చూడండి ఎలా ఉందో, అంత మెత్తగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే గిద్దలో నుంచి పిండి దిగదనమాట. అందుకని పిండిని అలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోయండి. ఇది కాగేలోపు చక్కడాల గిద్దకి ఆయిల్ రాసుకోండి. అలా కింద గిద్దకేమో లోపల రాయండి, పైన గిద్దకేమో పైన రాయండి. రాసేసి ఇప్పుడు చెయ్య తడి చేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసి పిండిని ఆ గిద్దలో పెట్టి ఖాళీ లేకుండా అలా ఒత్తేసి గిద్ద నిండా పిండి పెట్టండి. పెట్టి ఇది పక్కన పెట్టండి. గిద్ద పక్కన పెట్టేసి ఇప్పుడు తేలిగ్గా తొందరగా కాలటానికని చెప్పా కదా, ఇలా అప్పచ్చలు తీసుకునే గెరిట్లకి ఆయిల్ రాసి అలా పెట్టుకుని చిన్న చిన్న ముక్కల్లాగా పూసని అలా వత్తండి. ఇవి తొందరగా కాలుతాయి అన్నమాట. ఇలా చేస్తే చాలా తొందరగా వండటం కూడా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఆయిల్ కాగిందో. కొంచెం పిండేస్తే తెలుసుద్ది, చక్కగా తేలింది, ఆయిల్ బాగా కాగిందనమాట. ఇప్పుడు ఒత్తిని ఆయిల్లో వేసేసుకుని చక్కగా కాలనివ్వండి. ఇప్పుడు నేను విడిగా కూడా ముక్కలల్లి గిద్దతోనే ఒత్తాను. ఇలా మీకు చేత అయితే బాండీలో అటు చిన్న చిన్న ముక్కలుగా ఒత్తేయండి, లేదా అలా అప్పచ్చల గరిటె మీద ఒత్తుకుని బాండీలో వేయండి. ఇలా వేస్తే తొందరగా కాలుతుంది అనమాట. మనం చక్కిడిలా ఒత్తేదానికంటే ఇది తొందరగా కాలుతుంది. అదొకటి చిట్టపట్టమని పేలుతాయి ఒక్కోసారి. అలా ఆ పేలటం కూడా చక్కడిం పూసల్ని ఇలా ఒత్తేసుకుంటే ఆ చిటపట పేలవన్నమాట, చక్క తొందరగా కాలిపోతాయి. ఎందుకంటే పలసగా పడతాయి కదా, అందుకని చక్కడిలా ఒత్తుకుంటే ఒత్తుగా పడుతుంది. అందుకని ఎందుకో మరి కొంచెం చిటపటమంటుంది అనమాట. అందుకని అలా ముక్కలుగా ఒత్తేసుకుని చక్కగా కాల్చుకోండి. ఒకటి చక్కడి ఒత్తాను నేను. ఒత్తితే చూడండి అలా పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చినప్పుడు గరిటెతో అలా లోపలికంటే నూనెని కిందకి పొంగు దిగిపోతుంది అనమాట. తర్వాత గరిటెని అలా బోర్లించి పెట్టండి. ఎందుకంటే ఒకవేళ అది చిటపటమని పగిలినా ఆ నూనె మన మీద పడకుండా ఉంటుంది. అందుకని చక్కగా అలా పెట్టండి. పూసకైనా పెట్టండి, ఎందుకు చిటుక్కుమనే ఇది ఉంటుంది దానికి. ఏదైనా ఒక్క నిమిషం 2 నిమిషాలు అలా పెట్టుకుంటే చక్కగా మనం పూస మిఠాయిని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి చక్కగా కాలినవి. నేను ఒకటి చక్కడి ఒత్తానన్నా కదా, ఇక అవన్నీ అలా చిన్న చిన్న ముక్కలుగా ఒత్తాను. ఆ పొడవుకున్నదేమో బాండీలో ఒత్తిందనమాట. మీకు ఎలా వీలు కుదిరితే అలా చేసుకోండి. తెల్లగా ఉన్నాయి కదా ఇవి, చక్కగా కాలినవి అయినా, ఎందుకంటే మనం సగ్గుబియ్యం వేసి చేసాం కాబట్టి అలా తెల్లగా ఉన్నాయి అన్నమాట. చూడండి చక్కగా బొంగు తేలినాయి. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేట్లో ఒట్టి పిండి అనమాట, అంటే ఎన్నపూస వేయకుండా కలిపిన పిండి అయినా సరే చూడండి ఎంత బొంగు తేలిందో. సగ్గుబియ్యం కదా, చక్కగా బొంగు తేలుతాయి. ఎన్నపూస వేస్తే ఇంకొంచెం మెత్తగా కరకరలాడుతూ ఉంటాయని 2 స్పూన్లు వేసాను అనమాట. ఎన్నపూస వేయకపోయినా చక్కగా బొంగు తేలుతాయి. నచ్చితే ఎన్నపూస వేసుకోండి, లేకపోతే ఇలా సగ్గుబియ్యంతో ఒట్టిగా చేసుకోండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి, నేను బెల్లం తక్కువ తీసుకుంటున్నాను. 2 సార్ల బియ్యం పిండికి ఒక్క సాలకి బెల్లం వేసాను. పావు సాలకి నీళ్ళు పోసుకోండి. అంటే మరీ చిన్న టీ గ్లాస్ కాకుండా ఇంకోటి ఉంటుంది కదా కుస్తు పెద్దది, ఆ టీ గ్లాస్ నీళ్ళు పోయండి. పోసి బెల్లం కరిగినాక వడపోయండి. వడపోసి వేరే గిన్నె తీసుకుని మళ్ళీ దాంట్లో పాకం పోసి పాకం పట్టుకోవాలి. నేనైతే అదే గిన్నెలో పోసి పెట్టాను పాకము. నేను ఇక్కడ సాల్తో తీసుకున్నా కాబట్టి సాల్ లెక్క చెప్పా, కానీ మీరు 2 గ్లాసులు పిండి తీసుకున్నారనుకోండి, మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే గ్లాసున్నర బెల్లం వేసుకోండి. ఇంకొంచెం తక్కువ కావాలనుకుంటే ఒక గ్లాసు బాగా వేసుకోండి, అప్పుడు చక్కగా సరిపోతుంది. మీకు తగినట్టు తీపిని వేసుకోండి. ఇక్కడ మాకు తగినట్టు తక్కువ వేసాను తీపి నేను, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు యాలకు పొడి వేసాను, వేసి కలిపి ఇప్పుడు పాకం తీసి చూశాను. చూడండి అది ఇంకా రాలేదు, అందుకని పాకంలో వేసేసా. పాకం మాత్రం మీరు తీపి ఎక్కువ వేసుకున్న నేను చెప్పిన పద్ధతిలో పాకం తీసుకోండి, అప్పుడు పూస మిఠాయి బాగుంటుంది. చూడండి మళ్ళీ తీసి చూశాను, ఇది కూడా రాలేదన్నమాట, ఇంకొంచెం రావాలి. అందుకని మళ్ళీ ఇంకొంచెం తిప్పి పాకం చూసుకోండి.
స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోండి. ఈ టైంలో పెట్టుకుని చక్కగా చూడండి, మళ్ళీ పాకం వేసి చూస్తున్నాను. ఈ పాకం వచ్చిందనమాట. పాకం ఇలా తీసుకోవాలి, లేత పాకం తీసుకోకూడదు. ఇలా ముదురు పాకం తీసుకుంటేనే చక్కగా పూసకు పడుతుంది. ఇప్పుడు పాకం వచ్చింది. ఇక చెప్పా కదా, స్టవ్ సిమ్లోనే పెట్టుకుని పొయ్యి కట్టేయకుండా దాంట్లో పూస పోసేసి చక్కగా కలపండి. పూస అంతా కలిపినాక స్టవ్ కట్టేసుకుని వేరే ప్లేట్లో పోసుకోవాలి. సంక్రాంతికి శనగపిండి వేసి పూస మిఠాయి వండుతాము ఎప్పుడు. ఈసారి ఇలా వండుదామని సగ్గుబియ్యం పోసి పిండి పట్టించాను అనమాట. కొంచెం పిండి పాల తాలికలకి. ఇప్పుడు పూస మిఠాయి వండుతున్నాను అనమాట. అందుకని మీరు కూడా ఇలా వండి చూడండి, చాలా బాగుంది పూస మిఠాయి, చాలా రుచిగా కూడా ఉంది. ఇప్పుడు ఇది ఆరిపోయినాక ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పూస ఆరిపోయిందనమాట. ఇది ఒక డబ్బాలో పెట్టేస్తున్నాను. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. మీరు కూడా ఇలా పూస మిఠాయి వండి చూడండి, తిని చూడండి.